Praise the Lord.
Praise Lord pastor.
Praise the Lord.
Praise
Praise the Lord. అందరం బాగున్నారా?
బాగున్నామయ్య గారు.
అవును.
Praise the Lord. ఈ రోజు ఇలాగే దేవుని సన్నిధిలో కూడి రావడానికి నాకు దేవుడు అవకాశం ఇచ్చాడు. ఇక్కడే మందిరములో 21 రోజు ఉపవాస ప్రార్థన. ఈ రోజు 19 రోజు, ఎల్లుండి ఉపవాస ప్రార్థన అయిపోతే సంవత్సరాలు ఒకసారి దేవుని సన్నిధిలో 21 రోజు ఉపవసించి ప్రార్థన చేయడానికి దేవుడు ఇచ్చిన మంచి సమయము. 21 తారీఖు దగ్గర ఉన్న వారి అందరినీ నేను ఆహ్వానించును. ఒక మంచి సేవకుడు ఎదురుముండి మోసెస్ గారు చివరు సభ ఒకరోజు సువార్త సభగా అరేంజ్ చేశారు. ఆశ కలిగిన వారందరూ రావచ్చు. అందరినీ నేను ప్రేమపూర్వం ఆహ్వానించును. మనము ఒక వాక్య భాగము మనం చదువుతాం. కీర్తనములు 11 అధ్యాయం. దేవా స్తోత్రం, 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 స్తోత్రం. మొదటి వాక్యం చదవండి.
యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపోము అని మీరు నాతో చెప్పుట ఎలా?
యెహోవా
ఇక్కడ ఈ కీర్తనకర్త అక్కడ చెప్పబడిన ఒక విషయం, ఒక ఆలంకారికమైన ఒక మాట అది. నేను యెహోవాను శరణముగా ఇచ్చి ఉన్నాను. పక్షి వలన ఎక్కడికి పరిగెత్తడానికి చెప్పును.
ఒకసారి చదవండి ఆ వాక్యం. 1, 2 చదివినా పర్లేదు, 1 చదివినా మరి ఒకసారి.
యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపొమ్ము అని మీరు నాతో చెప్పినప్పుడు
ఎక్కడికి పారిపోవాలి?
కొండ నీ కొండ
ఎక్కడికి పారిపోవడానికి చెప్పును?
కొండకు, కొండకు.
నీ కొండకు పారిపో.
కొండకి. ఎందుకు కొండకి పారిపోవడానికి చెప్పును? అక్కడే దావీదు ఆ కీర్తన రాసింది. దావీదుతో కొంతమంది మాట్లాడును, ఈ సమస్యల మధ్య మీ పారిపో, ఏదైనా కొండ మీదకి పక్షి వలన. కానీ దావీదు దేవుని యందు శరణమొచ్చి, యెహోవాని శరణమొచ్చి దావీదు నిలబడును. కానీ మిగిలిన వారు దావీదుతో చెప్పిన విషయము, నీవు పక్షి పారిపోవున క్రమంగా ఏదైనా కొండ మీదకి పారిపో, ఇక్కడ నుండి పారిపో, ఈ సమస్యలు ఈ కష్టముల మధ్య మీ పారిపో. అలాగే కొంతమంది నాతో మాట్లాడిన, అదే ఆ మొదటి వాక్యములు దావీదు చెప్పినది. కానీ దావీదు తన డిక్లరేషన్, నేను యెహోవాలో శరణమొచ్చింది, యెహోవే మా ఆశ్రయం, యెహోవే మా దేవుడు. కానీ మిగిలిన వారేనో నాతో మాట్లాడింది, మీ పారిపో కొండ మీదకి, ఇక్కడ నేను దూరం అయిపో, మీ వెళ్ళిపో. దావీదు జీవితములు చాలా సమస్యలు కష్టములు వచ్చినప్పుడు దావీదు ఈ కీర్తనము రాశారు. రెండో వాక్యము చదివినప్పుడు భక్తిహీనుడు అర్ధరాత్రి సమయము చీకట్లో ఉన్నప్పుడు మంచి వాళ్ళని ద్రోహం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. రెండో వాక్యం అదే. అప్పుడు దావీదుని చాలా మంది ద్రోహం చేయడానికి ఆలోచన చేసి, దావీదుని కొంతమంది చంపేయడానికి ఆలోచన చేసి, అలాగే చాలా సమస్యలు జరిగినప్పుడు మిగిలిన వారు దావీదుతో చెప్పిన ఒక బోధ, నీవు ఏదైనా కొండ మీదకి పక్షి వలన పారిపో, అలాగైతే మీకేం అపాయము జరగలేదు, మీకేం హానియు జరగలేదు, ఎవరు మిమ్మల్ని ద్రోహం చేయలేదు. మనం అర్థం చేసుకోవాలి. సాధారణ మానవుడు మనిషి క్రమమే ఇది. సమస్యలు వచ్చినప్పుడు పారిపోవాలి.
ఒక నెల ముందుకు విజయవాడ నుండి నాకు తెలిసిన ఒక అమ్మాయి భర్త, వారు ఆ తల్లిగారు ముందుకు చర్చికి వెళ్ళిన వ్యక్తి, అదన్నీ మానేసి విగ్రహారాధన ప్రారంభమై ఆ కొడుకు వివాహం చేసి, ఆ వివాహం చేసిన అమ్మాయిని నాకు తెలుసు. వారి జీవితములు ఏదో కొద్దిగా ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు ఒకరోజు ఆ బ్రదరు విజయవాడ టౌనే ఇంటిలో నుండి పనికి పోయింది. మళ్ళీ ఇప్పుడు 1.5 నెల అయింది, సుమారు దగ్గర దగ్గర 2 నెలలు అవును, తిరిగి ఇంటికి రాలేదు. ఎక్కడికి పోయింది, ఏం జరిగింది ఎవరికి తెలియదు. పోలీసులు కేసు పెట్టారు, చాలా CCTV విషయాలు చూశారు, చాలా మంది పని వాళ్ళతో అడిగారు, ఈయన ఎక్కడికి పోయి, పైనే పోయా కిందకి పోయా, ఎక్కడికి పోయింది ఎవరికి తెలియదు. ఏదో 1,00,000 రూపాయలు అప్పు ఉంది. ఆ విషయములో తన భార్య, బిడ్డ, తల్లి అందరినీ విడిచిపెట్టి ఎక్కడికో పారిపోయిందా, ఏం జరిగింది ఎవ్వరికి తెలియదు. ఒకరోజు పనికి వెళ్ళని చెప్పి ఇంటిలో నుండి బయటికి వెళ్ళిపోయింది. సమస్యల మధ్య పారిపోవడానికి మనిషి చాలా ఆశపడును, కానీ అది పరిహారం కాదు. అది పరిహారం కాదు. జీవితములో జయించిన వారందరూ పరీక్ష కష్టం వచ్చినప్పుడు ధైర్యముగా నిలబడిన వారే జయం పొందిరి. సమస్యల్ని మనం ఎదిరించి మనం జయం పొందాలి. భయముతో పారిపోవడానికి అందరికీ సాధ్యం. భయముతో లివింగ్స్టన్ ఇప్పుడు మనము ఇంటిలో ఇప్పుడు అన్ని అందరూ LED, ఆ బల్బు ఆ తయారు చేసిన ఆ వ్యక్తి సుమారు 1000 సారి ఆ బల్బు తయారు చేశారు. బల్బు తయారు చేసి కరెంటు పట్టినప్పుడు గాలిపోతాయి, మళ్ళీ తయారు చేసి కరెంటు పట్టినప్పుడు గాలిపోతాయి. ఏదో 1007 సారి 1008 సారి ఏదో ఆయన బల్బు తయారు చేసి టెస్ట్ చేసి టెస్ట్ చేసి తర్వాత కరెంటు పట్టినప్పుడు కాలిపోకోదా కొండ వెలిగించడానికి టంగ్స్టన్ అలాగే మెటీరియల్తో అది తయారు చేసి అది పట్టినప్పుడే ఆ ఒక బల్బు ఎన్నోసారి 1000 సారి పైనే ఆయన ప్రాక్టీస్ చేశారు. మనమైతే ఒకసారి రెండుసారి చూసి ఎందుకు ఈ పని, ఇదేం సాధ్యం కాదని చెప్పి మనం వదిలేసు. ఆయనకి అలాగే పరాజయం పొందడానికి ఆయనకి ఇష్టం లేదు. అందువలన 1000 1000 పైన కరెక్టా లెక్క నేను మర్చిపోయింది. అది ఏదైనా ఒక చాలాసారి ఆయన ప్రయత్నం చేశారు. మనమైతే రెండుసారి మూడుసారి చేసి ఓ ఇదేం సాధ్యం కాదని చేసి మనం వదిలేసు. ఆయన దృఢ నిశ్చయం, కఠినమైన నిర్ణయం, ఒక బల్బు తయారు చేయాలి. చాలాసారి చాలాసారి అధిక ఖర్చు, అధిక సమయము, చాలా రోజు కఠినమైన ఆశతో ఒక్కొక్క మెటీరియల్ ఒక్కొక్క మెటీరియల్, వెండి అయినా బంగారం అయినా ఐరైనా స్టీల్ అయినా ఇత్తడి అయినా అన్ని మెటీరియల్తో తయారు చేసి ఆయన అది వెలిగించడానికి లాస్ట్ టంగ్స్టన్ అలాగే మెటీరియల్తో బల్బు ఫిలమెంట్ తయారు చేయడానికి ఆయన అది వెతికి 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 అలాగే అప్పుడు సమస్యల మధ్య పరాజయం మధ్య పారిపోవుని వారు క్రైస్తవుడు కాదు. క్రైస్తవుడు దేవుని యందు ఆశ్రయించి నిలబడి మంచిగా జయం పొందిన వారే. అపొస్తలుల్ని చూడండి, వారి జీవితములు ఎన్నో సమస్యలు. పౌలు గారిని చూడండి, ఒక చోట వెళ్ళి సువార్త ప్రకటించినప్పుడు అందరూ రాయి కొట్టి చచ్చిపోయి ఆయన తీసుకొని చెత్త వేసిన స్థలములు వేసి అందరూ వెళ్ళిపోయి శిష్యులు వచ్చి చుట్టూ నిలబడి ప్రార్థన చేసి కొన్ని గంటల తర్వాత పౌలు గారు లేచారు. ఆ పౌలు గారు అలాగే లేచిన అక్కడ రాయబడిన మాటకి అర్థం యేసు ప్రభు పునరుత్థానం, రెస్టోరేషన్ చేసిన యేసు ప్రభు మరణము నుండి తిరిగి లేచారు అని రాసిన సేమ్ గ్రీకు మాటే పౌలు గారు అక్కడ నుండి లేచారు అని చెప్పబడిన మాట. அதுக்கு అర్థము పౌలు గారు రాయి కొట్టినప్పుడు ఖచ్చితంగా చచ్చిపోయింది. మనం ఇప్పుడు పౌలు గారు చచ్చిపోయింది చెప్పినా ఓ ఆయన ఏదో అబద్ధం చెప్పింది. కానీ పరిశుద్ధ గ్రంథములు గ్రీకు భాషలో యేసు ప్రభు మరణము నుండి 3 దినములు తర్వాత తిరిగి లేచిన ఆ పునరుత్థానం, ఆ సేమ్ మాటే అక్కడ రాయబడింది పౌలు గారు లేచిన మాటకి.
అప్పుడు అర్థం చేసుకోవాలి, పౌలు గారి చచ్చిపోయింది, శిష్యులందరూ నిలబడి ప్రార్థన చేసినప్పుడు పౌలు గారు లేచిది. వారు రాయి కొట్టి చంపేయడానికి వచ్చి ఇంకా ఆవాలు వల్లనే ఉన్న రాయి కాదు కొట్టింది, అర కేజీ ముప్పావు కేజీ ఉన్న రాళ్ళతో కొట్టి కొట్టి చచ్చిపోయిన ఆలోచన చేసినప్పుడు లాగి కాలు పట్టుకొని లాగి చెత్త వేసిన స్థలములు వేసి ఆ ఉగ్రవాదిగులందరూ వెళ్ళిపోయినప్పుడు శిష్యుల దగ్గరికి వెళ్ళి వారు చుట్టూ నిలబడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు దయచేసి పౌలు గారిని తిరిగి లేపించారు. అప్పుడు కష్టముల మధ్య ఎదురు మధ్య నిలబడిన వారే క్రైస్తవుడు. వారు జయం పొంది ఇక్కడ వరకు ఈ క్రైస్తవ్యం రావడానికి భారతదేశములో, ఆంధ్ర రాష్ట్రములో, తెలంగాణలో ఈ క్రైస్తవుడు పెరగడానికి కారణము చాలా మంది కఠినమైన హింసల మధ్య ధైర్యముగా నిలబడిన నిమిత్తమే. లేదా ఈ సువార్త ఎప్పుడూ ఆగిపోతే, అందుకోసము ఇప్పుడు ఎవరు ఎదిరించినా ఈ సువార్త పని ఆగిపోవలేదు. ఇంకా దేవుడు 100 మందిని దేవుడు ఒక్కొక్క రోజు లేవనెత్తునుండి సువార్త పరిచర్య చేయడానికి. అప్పుడు పౌలు గారి దావీదుతో చెప్పబడిన విషయం సమస్యల మధ్య పారిపోవడానికి చెప్పి, అది ఎందుకు కొండ మీదకి పారిపోవడానికి? అక్కడైతే తొందరగా ఎవరు రాలేదు. పక్షి కోసము నిరీక్షణ చేసిన సైంటిస్టు వారు ఆ శాస్త్రములు కొన్ని కార్యములు, మన ఇంటి ముందుకు కాకి ఉన్నాయి అప్పుడప్పుడు, లేదా చిన్న చిన్న పిచ్చుకలు ఉన్నాయి. ఇంకా బయటికి వెళ్ళి పొద్దునే సమయం లేదా సాయంత్రం సమయం చూసినా పైనే కాకి పరిగెత్తిన కండే ఎత్తైన ఆకాశములో కొన్ని పక్షులు పైనే పరిగెత్తినది మనం చూడొచ్చు. అది బిల్డింగ్కు పైనే 5 స్టేర్ అయినా 10 స్టేర్ బిల్డింగ్ ఉన్నాయి, అదికు పైనే చాలా ఎత్తైన స్థలములో ఆకాశములో అది పరిగెత్తుని మనం చూడొచ్చు. ఎందుకు అది ఎత్తైన స్థలములో అది పరిగెత్తును? చాలా దూరము సంచరించడానికి లక్ష్యము బట్టి పరిగెత్తిన పక్షులే అలాగనే ఎత్తైన కాకి అలాగే వెళ్ళలేదు, పిచ్చుకలు అలాగే వెళ్ళలేదు. కానీ వారికి ఒక గ్రామం నుండి ఒక జిల్లా దాండి ఇంకొక జిల్లాలోనికి వెళ్ళడానికి, ఒక రాష్ట్రం దాండి ఇంకొక రాష్ట్రానికి వెళ్ళడానికి కాకికి పిచ్చుకలకు ఆశ ఏమి లేదు. వారున్న చోట అందే ఆ గ్రామములు. ఈ చాలా ఎత్తైన స్థలములు ఆకాశములు పరిగెత్తిన పక్షి చాలా దూరము వెళ్ళడానికి ఆశపడి సంచరించిన పక్షి.
ఇంకా 4000 కిలోమీటర్లు ప్రయాణం చేసి నందిగామ అవతల ఒక చెరువులోనికి పక్షి వచ్చింది. 4000 మన భారతదేశం నుండి కాదు, చాలా దూరం నుండి, ఆస్ట్రేలియా నుండి, స్విట్జర్లాండ్ నుండి ఇలాంటి ప్రయాణం చేసిన ఈ పరదేశీ యాత్రికుల వలన ప్రయాణం చేసి ఇక్కడికి మన ఆంధ్ర రాష్ట్రంలోనికి వచ్చిన పెద్ద పక్షి. అది 4000 కిలోమీటర్లు సుమారు ప్రయాణం చేసి వచ్చినది. అది ప్రయాణం చేసినప్పుడు ఒక్క దేశం నుండి ఇంకొక దేశానికి అలాంటి పక్షులు చాలా ఎత్తులు సంచరించును. ఎత్తులు సంచరించినప్పుడు వారికి ఇంకా కొద్దిగా ఉపయోగం ఉన్నాయి. వారిని పట్టుకొనడానికి, వారిని ఆక్రమించడానికి ఇంకొక పక్షి అలాగే ఎత్తైన స్థలములు సంచరించలేదు. శత్రు ఆక్రమణ నుండి వారికి సంరక్షణ దొరుకును. ఇంకా వారికి దీర్ఘమైన స్థలము, ఎత్తైన స్థలములు సంచరించినప్పుడు దీర్ఘ వీక్షణం, చూపు చాలా చాలా దూరములోనికి వెళ్ళిపోతే వారు వెళ్ళిన మార్గం వారికి కనపడవచ్చు. అందుకే ఎత్తైన స్థలం. తక్కువ హైట్లు పరిగెత్తినా ఎక్కడికి వెళ్ళాలి వారికి తెలియదు. చాలా దీర్ఘమైన చూపు వారికి దొరికడానికి ఎత్తైన స్థలములు వారు పరిగెత్తును. వారిని పట్టుకొనడానికి, ఆక్రమించడానికి ఏ శత్రు పక్షులు ఏము రాకుండా వారు ఎత్తైన స్థలములు సంచరించును. ఇంకా గాలియు అటు ఇటు ఎక్కువ ప్రవాహం వారికి అల్లరి చేయకుండా వారు ఎత్తైన స్థలములు వారు సంచరించును. మన జీవితము అలాగుండాలి. మనము ఎల్లప్పుడూ మనం విషన్ తగ్గిపోయి, దర్శనం తగ్గిపోయి, మనము నాది, నా కుటుంబము, నా జీవితము ఇట్టే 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 అని చెప్పి మనకు వచ్చినా మన జీవితములో మార్పు రాలేదు. మనము కొద్దిగా విషన్, ఎత్తైన స్థలములు సంచరించడానికి మనము నేర్చుకోవాలి. ఆధ్యాత్మికమైన అభివృద్ధి మనకు అది అవసరం. ఆత్మశక్తి పొందుకొని, అభిషేకము పొందుకొని ఉన్నతమైన స్థలములోనికి సంచరించడానికి, లేదా నేను చెప్పిన ఉద్దేశము, మన ఆత్మీయ అభివృద్ధి పొందుకోవాలి. అప్పుడు శత్రు మిమ్మల్ని ఆక్రమించలేదు. ఆత్మశక్తి పొంది నిలబడిన వ్యక్తి దగ్గరికి శత్రు తొందరగా రాలేదు. ఇంకా మీకు చూపు, విషన్, దర్శనము చాలా నీట్గా, డీటెయిల్గా, దూరముగా, మంచి పెద్ద విశాలముగా ఒక విషయం మీకు దొరుకు.
ప్రార్థన లేదు, ఉపవాసం లేదు, ఆరాధన లేదు. అలాంటి వారికి ఆదివారం చర్చికి వెళ్ళాలి, సాధ్యమైతే ఒక పాటకు అవకాశం దొరికిన ఒక పాట పాడాలి, ఒక ప్రార్థన చేయడానికి అవకాశం దొరికిన ఒక ప్రార్థన చేయాలి. అంతే. 10 రూపాయలు, 20 రూపాయలు లేదా 50 రూపాయలు ఎక్కువైన కాಣಿక ఇవ్వాలి, తిరిగి రావాలి, మళ్ళీ వచ్చి ఆదివారం, అంతే. అది కంటే వారికి విషన్ లేదు, ఒక దర్శనం లేదు. ఆధ్యాత్మికమైన ఎత్తైన స్థలములు సంచరించిన వారికి, ఆత్మీయ అభివృద్ధి పొందిన వారికి విషన్ పెద్దదావుతే విశాలమైన విషన్, ఆ దర్శనం. అలాగే మనము మన సమస్యలు వచ్చినప్పుడు దావీదుతో పక్షి వలన మీ కొండపైనకి పారిపోండి అని చెప్పి, మనం అలా కాదు. యెషయా గ్రంథము 40 అధ్యాయం మనం చదివినప్పుడు యెహోవాని కనిపెట్టి వారు పక్షిరాజు వలన పైకెత్తును, వారు నూతన బలము పొందును. అలాగే నూతన బలం పొంది పక్షిరాజు వలన పైకెత్తడానికి, ఆధ్యాత్మికమైన అభివృద్ధి పొందడానికి అప్పుడప్పుడు ఉపవసించి ప్రార్థన చేయండి. మందిరములో జరిగిన ఉపవాస ప్రార్థనలు ఖచ్చితంగా పాలు పొందండి. మీ అందరూ ఖచ్చితంగా నెలకి ఒక 2 రోజు 3 రోజు అయినా ఉపవాసము ప్రార్థన చేయాలి. మన శరీరతకు అది మంచిది. మనం ఆత్మబలం పొందుకోవడానికి, ఆత్మశక్తి పొందుకోవడానికి అది మంచిది. మనకు విషన్, మంచి విషన్ రావడానికి, దర్శనం రావడానికి అది చాలా మంచిది. శత్రు ఆక్రమణ నుండి విడుదల పొందడానికి అది మంచిది. ఇంకా ఈ లోకలు అలాగే ఈ చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు మనం అప్పుడు భయపడలేదు. మనకు మంచి ధైర్యము, మంచి బలము. అందువలనే నెహెమ్యావుని చంపేయడానికి కొంతమంది వచ్చిందని చెప్పినప్పుడు నెహెమ్యావు చెప్పబడిన ఒక మాట ఉన్నాయి, నాలాంటి వారు పారిపోతా. నెహెమ్యా చెప్పి, నాలాంటి వారు ఎక్కడికి పారిపోలేదు. వారు పని చేసినప్పుడు, స్నానం చేసినప్పుడు ఖడ్గము పట్టుకొని, ఒక చేతిలో టాపి, ఒక చేతిలో ఖడ్గం. అక్కడ రాయబడింది, స్నానం చేసిన సమయములో ఖడ్గము తీసలేదు, నడువు ఖడ్గము కట్టుకొని స్నానం చేశారు. ప్రహరీ కట్టడానికి వెళ్ళినప్పుడు శత్రువు వచ్చి పోరాటం చేసి వారిని చంపేయడానికి, పని ఆపడానికి చాలా ప్రయత్నం చేశారు. ఒకరోజు వచ్చి వారు చెప్పారు, మిమ్మల్ని చంపేయడానికి చాలా మంది వచ్చిన, మీ పారిపో.
నెహెమ్యా చెప్పి నాలాంటి వారు పారిపోతారా? పారిపోలేదు. అదే ఆ మిషన్, ఆ దర్శనం, ఆత్మశక్తియు ఆత్మబలం పొందిన వారు ఎక్కడికి పారిపోలేదు. దావీదుతో చెప్పారు. దావీదు చెప్పి నేను పారిపోలేదు, నేను యెహోవాను శరణం ఇచ్చున్నాను. యెహోవే నా బలం, యెహోవే నా శరణం. దావీదు ఎక్కడికి పారిపోలేదు. కారణము మన జీవితములో అలాగుండాలి. చాలా సుడిగాలి అయినా, పెనుగాలి అయినా, మబ్బైనా, చాలా సందేహము, చాలా అపవాది పోరాటము అన్ని జరిగినప్పుడు చాలా మంది నిరాశలోనికి వెళ్ళిపోతాయి. కానీ ఆ సమయములో దావీదు చేసిన క్రమంగా దావీదు దేవునికి పాటలు పాడి పారిపోండి చెప్పినప్పుడే దావీదు ఒక పాట పాడారు. ఆ పాటే 11వ కీర్తన. అందరూ నీ దూరం వెళ్ళు, మీకు లేదా కష్టం జరిగి నష్టం జరిగి చెప్పినప్పుడు దావీదు పోవదు. దావీదు అప్పుడు ఒక కీర్తనం దేవుని సన్నిధిలో రాశారు. అదే 11 కీర్తనం. అప్పుడు మన జీవితములో ఎటువంటి పరిస్థితి జరిగినా పరలోకములో ఉన్న తండ్రి మనకు సహాయం చేస్తాడు. దేవుని ఆశ్రయించి దేవుని సన్నిధిలో నిలబడండి. ఇప్పుడు నా మాట వినిన వారు ఆర్థిక విషయములు, పిల్లలు చదివడానికి మార్గం లేదు, లేదా పిల్లల వివాహ విషయము, లేదా ఇల్లు కట్టిన విషయము, ఏదైనా విషయములు అప్పు, డబ్బు లేదు, చాలా కష్టం, ఎందుకు ప్రభువా, ఎందుకు ప్రభువా ఆలోచన చేసి ఎక్కడైనా పారిపోవడానికైనా, ఎక్కడ ఇంటిలో నుండి మనం వెళ్ళిపోయి ఇల్లు మంచిది కాదు, ఎక్కడైనా ఊరు బయటికి ఒక అద్దె ఇల్లు తీసుకొని అక్కడ వెళ్ళి బ్రతుగా, ఇక్కడ ఎల్లప్పుడూ కష్టం, ఎల్లప్పుడూ కరువు, ఎల్లప్పుడూ రోగం. అలాగే పారిపోవడానికి, దూరం వెళ్ళడానికి ఆశపడిన వారు ఎవరైనా ఉన్నాయి, మంచి నిర్ణయం చేసుకో. పారిపోయిన ఉపయోగం లేదు. దేవుని యందు గట్టిగా విశ్వాసముతో నిలబడు, దేవుని యందు ఆశ్రయించి నిలబడు. దేవుడు మీకు సహాయం చేసు. ప్రార్థనయులు, ఆరాధనయులు, ఉపవాసములు, నీ దేవుని ఆధ్యాత్మిక అభివృద్ధి పొందడానికి ప్రయత్నం చేయి. అప్పుడు దేవుడు మనం అందరిని నిలబెట్టి మంచి స్థితిలోనికి దేవుడు తీసుకుని వస్తారు. మనం భారపడిన అవసరం ఏమీ లేదు. నిలబెట్టిన దేవుడే మన దేవుడు, మనకు సహాయం చేసిన దేవుడే మన దేవుడు. పారిపోవడానికి కాదు దేవుడు పిలిచింది, ధైర్యముగా నిలవడానికి దేవుడు పిలిచింది. అందువలన ఆ పిలుపు విని దేవుని సన్నిధిలో వచ్చిన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ ధైర్యముగా నిలబడండి. మీ మందిరములో జరిగిన ఉపవాస ప్రార్థనలు ఖచ్చితంగా పాల్పొందండి. ఉపవసించి ప్రార్థన చేయండి. ఒక్కరోజు సెలవు తీసుకున్నా పర్లేదు, అది మీ ఆత్మబలం పొందడానికి, ఆత్మశక్తి పొందడానికి, జీవం పొందడానికి అది చాలా అవసరము. ఈ మాట ద్వారా ప్రతి ఒక్కరిని దేవుడు బలపరిచిన గాక.
21 తారీఖు జరిగిన కూటములో రావడానికి ఆశ కలిగిన వారు అందరినీ ఆహ్వానించును. మంచి message, మంచి సేవకుడు వచ్చును. ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, గొప్ప దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో శ్రేష్టమైన మీ మాటలు వినడానికి మీరు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువ. ఇదిగో మీ సేవకులను నిలవబెట్టుకుని ప్రభువా నాయన, దేవా నాయన, నేను యెహోవాను ఆశ్రయించి ఉన్నాను, పక్షి పారిపోయినట్లు నేను పారిపోనని ప్రభువా మీరు సెలవిచ్చిన మాటలను బట్టి వందనాలు. మా జీవితాల్లో, మా విశ్వాస ప్రయాణంలో ప్రభువా మాకు ఎదురయ్యే సమస్యలు, బాధలు, ఇబ్బందులలో మేము భయపడి ప్రభువా పారిపోయే వారముగా కాకుండా మాకు ఆశ్రయమైన దుర్గము మీరే అని ప్రభువా దేవా మీ మీద నిరీక్షణ ఉంచి ఆశ కలిగి మేము ముందుకు వెళ్ళినప్పుడు మా ప్రాణములకు మీరు నాయన ఆశ్రయమై ఉన్నారని, దేవా మా ఆశను మీరు తీర్చే దేవుడని ప్రభువా మీరు మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాటను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును ప్రభువా నాయన, ఆనాడు నెహెమ్యా ప్రభువా శత్రువులను చూసి ప్రభువా నేను పారిపోవుదునా, నా వంటి వాడు పారిపోవచ్చునా అని ప్రభువా సెలవిచ్చినట్లుగా మా జీవితాల్లో ఎదురయ్యే ప్రతి సమస్యకును చూచి ప్రభువా మేము పారిపోకుండా నాయన ఎదురు నిలవబడి ప్రభువా నాయన మీ ద్వారా మేము జయించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా మరి నందిగాం ప్రాంతంలో జరుగుతున్న ఉపవాస ప్రార్థన కూడికలను బట్టి మీకు స్తోత్రాలయ్యా. మరి చివరి దినాన తండ్రి మరి 22వ తారీఖున జరగబోయే ప్రభా ప్రార్థన కూడికను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ సన్నిధిలో ప్రభా నాయన రావాల్సిన ప్రతి వారిని మీ సేవకుని బలపరిచి వాడుకోమని వేడుకుంటున్నాను తండ్రి. సహాయం చేయండి, పరిచర్యను దీవించండి, సంఘమును బలపరచండి. అనేక ఆత్మలను ప్రభా నూతనంగా ప్రభా సంఘానికి మందిరానికి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. సహాయం చేయండి. ఇదిగో ఈ ప్రార్థనలో ఈ కూడికలో ఏకీభవించిన ప్రతి బిడ్డను బట్టి మీకు వందనాలు. మేము ప్రార్థించిన ప్రతి ప్రార్థనాంశాన్ని ప్రభా మీరు జవాబు దయచేయబోతున్నారని విశ్వసిస్తున్నాం తండ్రి. నాయన వాక్యం బోధించిన మీ సేవకులు కూడా మీరు బలపరిచి అనేక ఆత్మల రక్షణలో ప్రభా నాయన మీ సాధనముగా మీ పరిచర్యలో వాడుకోమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. ఈ దినానికి ప్రభా మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. ఈ దినచర్య అంతటినీ మీరే నడిపించి మమ్మల్ని బలపరిచి నిరీక్షణకు ఆధారమైన మీ అందే ప్రభా మేము నాయన నిలకడగా నిలిచి నడుచున్నట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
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 Praise.
తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము, సన్నిధి ప్రభావము మనమందరికీ తోడుండును కాక.